నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది.
హాయ్ అండి, ఇప్పుడు ఈరోజు మనం హైదరాబాద్ హెచ్ఎంటి స్వర్ణపురి కాలనీ మియాపూర్లో ఉన్నాం. మనం ఇక్కడ చూసినట్టయితే ఈ రోడ్డు ఎన్నో సంవత్సరాలుగా ఇలాగే ఉంది. ఆ వాహనదారులు వెళ్ళడానికి ఎలా ఇబ్బంది పడుతున్నారో ఒకసారి మీరు గమనించండి. ఇక్కడ ఉన్న నాయకులు కానీ అధికారులు కానీ ఏ ఒక్కరూ కూడా దీనిపై కొంచెం కూడా దృష్టి పెట్ట పెట్టడం లేదు. సో దానివల్ల ఇక్కడ ఎంత ఇబ్బంది ఉందో ఒక్క నిమిషంలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఇక్కడ ఇటు నుంచి స్కూల్స్ ఉన్నాయి. ఈ స్కూల్ పిల్లలందరూ కూడా వేరే రూట్లో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. వాహన చోదకులు వస్తున్నారు కదా, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరు ఒకసారి చూడండి. మరి ఎప్పుడు అధికారులు లేకపోతే నాయకులు అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అనడం తప్ప ఏది చేయట్లేదు. ఇది ఇక్కడ పరిస్థితి చూసారుగా, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతూ వస్తున్నాయి వాహనాలు. ఆ వెనకాల మీరు గమనించినట్టయితే స్కూల్ పిల్లలు ఆ పక్క రోడ్లో పక్క రోడ్లో కాదు చిన్న కాలిబాటలో వెళ్తున్నారు. ఎందుకంటే ఈ గోతుల్లో ఎలా ఉంటుందో పరిస్థితి అని. ఇది ఈ రోజు నిన్నటి పరిస్థితి కాదు, గత ఎన్నో సంవత్సరాలుగా, సుమారు గత ఐదు పది సంవత్సరాలుగా ఇలాగే ఉంది. ఎలక్షన్లు వస్తున్నాయి, నాయకులు మారుతున్నారు, అధికారులు వస్తున్నారు, వెళ్తున్నారు. కానీ ఇక్కడ ఈ స్వర్ణపురి హెచ్ఎంటి స్వర్ణపురి కాలనీలో ఈ సమస్య ఇలాగేనే ఉంది. ఇకనైనా సరే ఈ వర్షాకాలం కావడం, పెద్ద పెద్ద గోతులు ఉండడం, ఈ వీటన్నిటి దృష్ట్యా ప్రమాదాలు జరుగుతాయనే ఉద్దేశం మీదట తక్షణమే అధికారులు నాయకులు ఈ విషయమై స్పందించి ఈ రోడ్డును సరిచేయించాలని ప్రజలు కోరుతున్నారు. ఇప్పుడు చూడండి, ఈ రోడ్డును వెళ్ళలేక పిల్లలను తీసుకుని చిన్న కాలిబాట ఉంటే ఆ కాలిబాటలో ప్రజలు కావచ్చు, స్కూల్ పిల్లలు కావచ్చు ఎలా వెళ్తున్నారు. ఎందుకంటే వెళ్ళే అవకాశం లేదు. టూ వీలర్స్ కూడా అటునుంచే కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఈ గోయ్య చాలా పెద్దదిగా ఉండడం వల్ల. స్కూల్ పిల్లలు చూడండి, హైదరాబాద్ మహానగరం లో ఇది ఒక మున్సిపాలిటీ శేరిలింగంపల్లి. ఇక్కడ పరిస్థితి ఎలా ఉందో చూశారుగా. మరి అధికారులు నాయకులు ఇకనైనా స్పందిస్తారని ఆశిద్దాం.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.